సరే, ఇక్కడికి ఎవరు వచ్చారంటే పేరు చెప్పనా వద్దా? మరి పేరు చెప్తేనే కొద్దిగా మరి కింద అట్లా ఉంటుంది లెవెల్. కానీ మరి BAIRI NARESH అంటే తెలుసు కదా. ఇప్పటి వరకు నా నేను చూసినంత వరకు అడిగిన ప్రశ్నకు సమాధానం లేని దేశం రాష్ట్రం అయిపోయింది. అగో ఆ వ్యక్తితోటి ఇలా మాట్లాడాలనుకున్నా నా కండ్ల సంబూరంగా నేను చూ చూసిన ఈ రోజే చూసిన నా మనవడి ఎడ దొరుకుతారా ఎడ దొరుకుతారా అంటే గీడ దొరికిండు. నేను మాట్లాడి ఏ విషయం మీద మాట్లాడతా అంటే మరి తెలంగాణలో గో బ్యాక్ గో బ్యాక్ అంటారు, ఏ బ్యాకో తెలుస్తలేదు నాకు. మరి అది నిజమేనా కాదా? MARVADI కల్చర్ గో బ్యాకా, MARVADI గో బ్యాకా? ఆ అంశాల మీద గో BAIRI NARESH మనవడిని అడిగి తెలుసుకుందాం అనుకుంటా, మీరు చూస్తూనే ఉండండి.
నమస్తే నమస్తే తాత.
నమస్కారం అయ్యా మనవడా. వామ్మ ఎన్ని రోజులయ్యా నువ్వు పోలీసు వాళ్ళకి పోటీ చేసినా దొరకనట్టుంది. ఆ దొరకలే అయ్యా, మత్తుసారి తిరిగినా ఆ జర దొరకకుండా పోయినావు మరి.
ఆ, అంటే ఊళ్ళల్లో ఉండే తాతనేమో పట్నంలోకి వచ్చిండు, చదువుకొని పిహెచ్డి చేసిన మనవడేమో ఊళ్ళో పొంటి పోయినా, అందుకే దొరకలే.
అరే అరే అరే
నీ దారి ఇటు అయింది, నా దారి అటు అయింది.
అరే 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 అసలు కథ ఇది.
ఆ.
ఇక నేను ఇట్లా దేవుడు అడుగుతా నాకేడా దొరుకుతావు నువ్వు. అదే మనవాడా, మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం మొత్తం షేక్ అవుతుంది, చిన్న చిన్నగా మొదలవుతుంది ఇప్పుడిప్పుడే, అది ఉడుకుడుకు తాగుతుంది.
ఆ.
ఈ MARVADI గో బ్యాక్, ఈ కల్చర్ గో బ్యాక్ ఏంటి అసలు? మీరు దీన్ని ఎలా చూస్తారు, మీరు ఎలా చూస్తారు? ఎందుకంటే జర్ర పరిశోధన ఎక్కువ ఉంటుంది ఇక్కడ, అందుకని నేను అందుకే అడుగుతున్నా మనవాడా, మీరు అడిగితే మీ మాటల్లా నేనింటా ఇగో ఈ సమాజం మొత్తం వింటది. ఇది కథ.
అంటే తాత ఈడ పెద్ద బాధ ఒకటి ఉన్నది నాది.
అగో
ఏదంటే నువ్వు నా మీద ముద్రేసే, వీడు దేవుని మొక్కనోడు, దేవుడు లేడనేటోడు, దేవుళ్ళను నమ్మనోడు, కులాలు మతాలు అద్దనేటోడు అని నా పేరు మీద ముద్ద గుద్దే.
అవును, అరే అరే అరే
ఇప్పుడు నా నోట్లకే లేదొచ్చినా ఇక వీడు దేవుని నమ్మనోడు కాబట్టి వీడు ఇట్లా చెప్పిండని చెప్పేసి తలకు తోకకు లింకు పెట్టే బ్యాచ్.
మళ్ళీ ఇది ఒకటి.
ఇప్పుడు ఈ సమాజం నువ్వు అనుకున్నట్టున్నదా? నీ నువ్వు పర్సు మీద ఉన్నప్పుడు ఉన్నట్టున్నదా?
లేదు లేదు లేదు,
నువ్వు ముసలిన వ్యవహారికి ఎట్టున్నది? లోకం ముసలిది అయింది.
లోకాన్ని ముసల్దాన్ చేశారు.
అరే ఇది చైతన్యం ఉడుకు రక్తమున్న లోకం కాదు ఇది.
ఇది ముసల్దైనా దీనికి పింఛనిచ్చే కాలం లేదు, అది కూడా లేదు.
ఆ ఇప్పుడు నీ అసోంటి తాతలేమో పింఛన్ కోసం ఆలోచిస్తారు, ఆ నుంచి ఏ నుంచి ఏ నుంచి వచ్చినోడేమో ఇక్కడ మంచిగా బొర్ర పీర మీద బతుకుతాడు.
అవును, అది ఇక అదే ఇవాళ వచ్చినోడు ఎన్నడో వచ్చినోడు ఈడ ఉంటే గనమకాడు ఉంటే ఇవాళ వచ్చినోడు ఇంట్లోకి పోయినట్టు ఉంది కథ వ్యవహారం అంతా. ఈడ ఉన్నోడు ఉత్తపని అయింది.
ఆ ఇది నిజానికైతే లోకమంతా ఓ పలుకు పలుకుతా ఉంటే మేము దాని మీద ఓ మాట చెప్తే దీన్ని ఎటు నుంచి ఎటు లింక్ పెడతారో అని చెప్పేసి మేము కామ్గా ఉంటాను.
అయితే అవు అవు ఓ అమ్మ ఇట్లా ఉంటే ఎట్లా మనవాడా? ఎందుకంటే నిజాన్ని నేనేమంటా అంటే నిజాన్ని కూడా కొద్దిగా చెప్పకుండా ఊకుంటే కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక నిజాన్ని చూడకుండా మనిషిని మనిషి లెక్క చూడకపోతే ఎట్లనే? ఒక మనిషే చెప్తాడుగా ఏది చెప్పినా. ఒకళ్ళు అబద్ధం చెప్పినా మనిషే చెప్తాడు, నిజం చెప్పినా మనిషే చెప్తాడు. ఈ భూమి మీదకి ఎందుకు వచ్చినాం మనం? ఏదో ఒక మంచి పని చేయాలి, చెడు ఉంటే చెడు చెప్పాలా, మంచి ఉంటే మంచి చెప్పాలా అని అనుకుంటాం అంతే. ఇది చెప్తే నువ్వు అది చెప్తే ఎట్లా, నువ్వు ఇది చెప్తే ఎట్లా అంటే దీన్ని లోకం అంటారా ఏమంటారో నాకైతే అర్థం కాలే. మరి మీరేం చెప్తారని
ఇది మంచి లోకంలో లేము మనం, మంచి కాలంలో కూడా లేము మనం.
అది కథ.
ఇప్పుడు పాపం ఓ పిల్లగాడు శ్యామ్ అనేటోడు ఊరికే మొత్తుకుంటూనే ఉన్నాడు కదా, మొత్తుకుంటా అంటే వాడిని శ్యామ్స్ అనట, వీడేదో క్రైస్తవుడట, ఆడు తమ్ తమిళనాడు నుంచి తయారయ్యి వచ్చిందని వాడిని ఫోటో పెట్టిరు.
అమ్మా అవును, ఆహాహా,
అది చేసినోనికి సిగ్గు లేదో నమ్మేటోనికి బుద్ధి లేదో కానీ ఆ పోలగాడు ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు నాకు.
అరే అరే అరే, అవు, ఆహా,
పదహారేళ్ల కింద బచ్చగాడు లెక్క వచ్చి పాటలు పాడేటోడు ఆ పిల్లగాడు.
ఆ పిల్లగాడు
అన్నీ చదివి చూసి బాబాసాహెబ్ని చదివి రాజ్యాంగాలు చదివి దోపిడి మీద అర్థం చేసుకొని వాడు ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని అన్ని పూజలు చేస్తాడు.
అవు,
ఆ లూలే వాడ గల్లీలో వినాయకుని పెట్టేది వాడే. ఈ తెలంగాణ శ్యామ్ అనే పిల్లగాడున్నాడుగా, అన్ని గుళ్ళే పోతాడు, నాతో ఒకసారి వెళ్ళి పెట్టుకున్నాడు.
ఆగరు, తెలుసు తెలుసు నా మనమడేనా.
ఏ నువ్వు ఏమన్నా చెప్పన్నా కానీ దేవుడు లేడా నాకు, మేము దేవుని మొక్కేటోళ్ళం అనేటోడు.
అవు,
కానీ వాని దగ్గర ఉన్న లోపం ఏంటంటే దేవుణ్ణి మొక్కుతాడు, దేవుణ్ణి నమ్మేటోళ్ళు తప్పు చేసినా తప్పు అంటాడు,
మరి అంతేగా, తప్పు తప్పు అనాలిగా.
నీతి వైపు నిలవలే పొలగాడు.
ఆహాహా,
ఇప్పుడు వాడిని శాంసన్ అట, ఎవడో తమిళనాడు తయారైనోడట, ఈ ఎంత బాధ అనిపిస్తుంది.
ఆహా, మనుషులను కూడా తయారు చేస్తున్నారు అయితే ఈ లెక్కను బయట.
ఈ వీళ్ళు వాట్సాప్ యూనివర్సిటీ పుట్టిన వాళ్ళు, వీళ్ళు అవ్వయ్యకు పుట్టిన వాళ్ళు కారు, వాట్సాప్ యూనివర్సిటీలో పుడతారు వీళ్ళు.
ఆహా,
వీళ్ళ వీళ్ళ అయ్య పేరు అమిత్ షా ఉంటాడు, వీళ్ళ అమ్మ పేరు మోడీ షా ఉంటారు.
మనుషులు అమ్మ అంతే.
వాళ్ళ పుట్టిన వాళ్ళే ఉంటారు వీళ్ళు, వీళ్ళు వీళ్ళ అవ్వయ్య పుట్టిన వాళ్ళు కారు.
ఈ వాట్సాప్లలో ఫేస్బుక్లలో ఆన్లైన్లో గెలుస్తూ ఇంట్లో ఆర్వాటం చూపిస్తోలే.
అసలు ఇక్కడ పెండ తప్ప మెదడు ఉండదు తాత, ఇక్కడ పెండే ఉంటుంది, పెండ తింటేనే మంచిది అంటాడు.
ఆహా, అగరు పొద్దుగాల
ఆ ఆ ఉత్సవం ఆగుతూనే రోగం తక్కువైందంట. వాని బ్యాచ్లా ఆలోచించేటోడు ఉంటే వీడు కిరస్థాన పోడో, వీడు కేరళోడో, తమిళనాడోడో, వీడు వేరే పాకిస్తానోడు అంటారు.
మళ్ళీ బట్ట కాల్చి మీద వేస్తారు ఇటు.
ఇప్పుడు అందుకే ఆ గాలికి పోయే కంపను నా ముట్టికి ఎందుకు తలగా పెట్టుకోవాలని నేను మూఢనమ్మకాలు నమ్మకుర్రా, మీరు మీ దేవుడు అగ్గిదలగా, మీ దేవుడు మీరు మీరు ఇప్పుడు మొన్న ఐదు మంది కరెంటు తీగ వేలిపోయి వినాయకుడి తండ చచ్చిపోయాయి.
ఆహా, అవునవును,
నేనేమంటానా, ఇంతకు ముందు ఏమో దేవుడు దండగా ఉత్తది నమ్మకుర్రనే, ఇప్పుడు ఏమంటానా మొత్తం గణేష్ మండపాలు అందరు కలిసి చచ్చిపోయిన ఐదు మందికి ఐదు కోట్లు ఇవ్వాలి. వాడు చచ్చిపోయినోడు హిందువే కదా, వినాయకుడి కోసమే పోయిండు కదా, కాబట్టి వానికి కోటి కోటి రూపాయలు ఇల్లు ఇత్తి తప్పే ఉన్నది.
అవును అవును,
శ్రీకృష్ణుని శోభాయాత్ర అయితే మొన్న ఐదుగురు తెచ్చిళ్ళు.
చచ్చిపోయారు.
ఇస్కాన్ టెంపుల్లో మన భక్తులు శ్రీకృష్ణుని భక్తులు అందరు పైసలు ఇస్తారు కదా, ఇస్కాన్ టెంపుల్ వాడు ఆ ఐదు కుటుంబాలు మరి మా హిందువు మా శ్రీరాముని కోసం మా కృష్ణుని కోసమే తెచ్చిరని చెప్పి వాడు కోటి రూపాయలు ఇవ్వాలి కదా.
అవును,
దేవాదాయ శాఖలు వీనికి నౌకరిస్తే తప్పేంది?
తప్ప
దేవాదాయ శాఖ ఎందుకున్న దేవునికి దర్శనం కోసం భక్తుల కోసమే ఉన్నది కదా.
అవును అవును,
మరి ఆడ టిక్కెట్లు ఇచ్చేదో, లడ్డు పంచేదో, లేకపోతే డోర్ తీసేదో, షాయిలు ఇచ్చేదో, ఏదో ఒక నౌకరి చచ్చుకునే చచ్చిన వాళ్ళకి వీళ్ళ పిల్లలకి ఇస్తే తప్పే ఉందంటానా నేను?
ఏదో ఒకటి పెట్టుకుంటే అయిపోతుంది. కరెక్ట్ మాట.
ఇప్పుడు నేనే నేను దేవుడు లేడంటలేను, నమ్మకూరి అంటలేను.
ఇక ఉన్నాడు.
దేవుని పేరు మీద వచ్చిన వాళ్ళను దేవుని పేరు మీద పైసలు సంపాదించేటోళ్ళే కాపాడాలి అంటానా.
అంతేగా మరి.
ఇల్లేనా తప్పున్నదా?
లేదు లేదు, మంచి మాట. మరి ఈ మాట అన్నా అర్థమవుతుందా? దీనికి సిద్ధమేనా ఉత్తుతుందేనా? మళ్ళీ ఏమైనా బట్ట కాల్చి మళ్ళీ మీద వేస్తారా? ఏమంటారు ఇంటురా ఊరికేనేనా? జర మంచిగా పెట్టరు చెవులు, ఎందుకంటే అటు ఇటు ఉంటాయి.
అవు ఇప్పుడుగా అందరూ పృథ్వీరాజ్ అన్నను అరెస్ట్ చేసిర్రు. నాకు మస్తు మండింది.
అమ్మో, ఆహా,
ఆయన నర నరాన తెలంగాణ రక్తమే ఉంటుంది.
అవు
ఆయన నౌకరు చేయాలంటే బొచ్చ నౌకర్లు, ఆయన బతుకు ఆయన బతకాలంటే రారాజులు.
అవును,
ఆయనకి ఇంకేం తక్కువ ఉన్నది? ఇల్లు లేదా, భూమి లేదా, జాగ లేదా, పేరు లేదా, చరిత్ర లేదా?
ఏం లేదు, అవును అవును,
ఒక పోరాట బిడ్డ కదా ఆయన. నా రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం మీద ఆయన మాట్లాడుతూ ఆయన గో బ్యాక్ అనలేదు, డౌన్ డౌన్ అనలేదు, జరిగిన లో దోపిడిని వివరించాడు.
ఏదన్నా అవు అవు.
గసొంటి మనిషిని కూడా జైల్లో పెట్టచ్చునా?
అంటే తెలంగాణలో రాష్ట్రంలో ఏంటంటే మనిషి ఏదన్నా అన్యాయం జరుగుతున్నప్పుడు అది లోపల పెట్టుకోవాలి, కానీ బయటికి అన్యాయం జరుగుతుందని మరి ఎక్కువ మాట్లాడొద్దు అన్నట్టు.
వంద శాతం మాట్లాడతారు. బంతిని గోడకు కొడితే వెనుక కురికొచ్చినట్టుగా తెలంగాణ బిడ్డల రక్తంలోనే పోరాటం దాగి ఉంటారు. దేశమంతా దోపిడీ చేసి వచ్చి ఇక్కడ దోపిడీ చేస్తా అంటే చెల్లనియరు. దేశమంతా మోసం చేసి వచ్చి ఇక్కడ మోసం చేస్తే చాలా మంది దొంగలను, లంగలను, లపూట్లను తెలంగాణ వాళ్ళే పట్టించి బట్టబయలు చేస్తారు.
ఆహా,
మిగతా రాష్ట్రాల వాళ్ళు కాస్త వెనక ముందు ఆడతారేమో కానీ తెలంగాణోడు ఊకోడు. ఉపాసమైనా ఉంటాడు కానీ దోపిడిని ఊకోడు. అలాగే ఆత్మగౌరవం చంపుకొని బతకడు.
అంటే మరి ఇప్పుడు ఈ ఇప్పుడున్న ఈ కాలంలో, ఈ పరిస్థితులలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ రాజకీయాలలోనూ ఏదో ఒక లైన్ మీద మరి చంపుకొని బతకాలని అలా అంటున్నారు. మరి అట్లా బతికితేంది నాలుగు రోజులు లే, ఎక్కువ తక్కువ మాట్లాడి ఎగిరితే అటు ఇటు చేస్తే రాజ్యం ఆదాయం. మరి ఎక్కువ చేయొద్దు కదా, మా ముందర మా ముందర చేస్తే మరి కట్ అవుతుంది అని అంటారు. మరి ఎట్లా?
మాట్లాడకుండా, పోరాటం చేయకుండా, ప్రశ్నించకుండా బతకడం కంటే చచ్చిపోవడం ఉత్తమం. మనది ఒక బతుకేనా కుక్కల వలె నక్కల వలె సందులలో పందుల వలలే అని శ్రీశ్రీ గారు ఎప్పుడో రాసిండు. మనిషి మనిషి లెక్క బతకాల.
అంతే
స్పందించే గుణం లేకపోతే నీకు గొడుకు తేడా ఏమున్నది?
అంతే,
బర్రె పొద్దుగా లేస్తుంది, తింటది, పాలిస్తుంది.
అవును,
గొర్రె పోతుంది పొద్దాక తలకాయ కిందకేసుకొని తింటది తింటది, ఒళ్ళు పెంచుతుంది, కోసుకున్నాక మాంసం అవుతుంది. ఇక నీకు నాకు ఆ బర్రెకు గొర్రెకు తేడా ఏమున్నది?
అదే మనిషిగా ఈ భూమి మీద పుట్టినాం.
మనకు మెదడు మనకు మెదడు ఉన్నది కదా, మెదడన్నది మనకున్నది, అది సరిగా పనిచేస్తే విశదమగును విశ్వ రహస్యాలు అంటాడు.
అవు
కాబట్టి అది నీ విషదం అవ్వాలి కదా, ఇక లేకపోతే బతుకుడు ఎందుకు? అందుకే పృథ్వీరాజ్ అన్న గొంతు విప్పుతున్నాడు, తెలంగాణ శ్యామ్ అనే బిడ్డ గొంతు విప్పుతున్నాడు, అందరికంటే ముందు పిడమర్తి రవాణా గొంతు విప్పుతున్నాడు.
అవు అవు, మొన్న వచ్చా పోయినా.
తెలంగాణ తెలంగాణ కొట్లాటల ఉస్మానియా యూనివర్సిటీని నడిపించిన వీరుడు.
అవు,
గొడ్లను కోసిన మాకు రేపు ఆంధ్ర రెడ్లను కోసుడు సాత కాదు అనుకోవద్దు, గొడ్లనే కోసినాం మేము పెద్ద పెద్ద కత్తులు అనుకోని బిడ్డ అన్నాడు.
అవు
ఈసారి సంక్రాంతి కాటికి పోతే బిడ్డ ఇక అటే టోల్గేటు అటే ఇక ఇటు అత్తే మంచుకుంటుందని చెప్పిన వీరుడు ఆయన.
అప్పట్లా
ఆయనే పరిశీలించి పరిశీలించి ఆయన పిహెచ్డి చేసి డాక్టరేట్ పొందిన వ్యక్తి, ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి.
అవును అవును,
కాబట్టి వాళ్ళందరూ అనడం వెనకాల నిజమెంతుందని ఆలోచించాలి.
అదే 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 ఏ నేను అదే అనుకుంటున్నా. చాలా మేధావులు మాట్లాడుతారు, పృథ్వీరాజ్ ఏంది, తెలంగాణ విడలేంది, ఆ తర్వాత ఇప్పుడు మీరు అన్న రవి ఏంది, పిడమర్తి రవి మన బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్లో పెట్టిండు, పోయినా నేను కూడా మాట్లాడినా.
పిడమర్తి రవన్న, శ్యామన్న, నిజానికైతే దీన్ని ఆపోజిషన్ రాజకీయ పార్టీల లీడర్లు ఎత్తుకోవాలి. ప్రజలు ఎదుర్కొనే సమస్య మీద ప్రతిపక్ష నాయకులకు మాట్లాడే హక్కు రాజ్యాంగం ఇచ్చింది.
అవును
ప్రభుత్వము తనకు తాను రెఫరెండం ఇచ్చి ఒక మేనిఫెస్టో ప్రజల ముందు పెట్టి నమ్మించి గెలుస్తుంది.
అవు
ఆ మేనిఫెస్టోను పట్టుకొని గల్లబట్టి అడిగే అధికారం ప్రతిపక్షానికి ఉంటుంది.
అవు
ఆ తర్వాత ప్రతిపక్షానికంటే ఎక్కువ ఈ మైకులకు ఉంటుంది. ఫోర్త్ ఎస్టేట్ మీడియా రంగం.
అవు అంతే
ఎవడు గొంతు లేని వాళ్ళ గొంతుది కావాలి, మాట లేని వాళ్ళ మాట కావాలి, చూడలేని వాళ్ళకు కూడా చూపించగలగాలి ఇది.
అది అది
కానీ ఇక్కడ ఆ మార్వాడల్లో, దోపిడీదారులు, ఈ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు, అక్రమంగా ఆక్రమించుకునేటోళ్ళు, మెడికల్ మొత్తం ఎవరైతే ట్యాబ్లెట్స్ ఇండస్ట్రీస్, ఎవరో ఫార్మా ఇండస్ట్రీలలో, హాస్పిటల్ దందాలోళ్ళు, రియల్ ఎస్టేట్ దందా వాళ్ళు, రకరకాల రూపాలలో ఇక్కడ పెద్ద పెద్ద ఫంక్షన్లు కట్టుకొని జ్యువెలరీ షాపుల పేరుతో రకరకాల ఎవడెవడు ఉన్నాడో వాళ్ళందరూ అన్ని రాజకీయ పార్టీలకు చందాలు ఇస్తాయి.
అదే
కాబట్టి ఈ సమస్యను రాజకీయ పార్టీలు ముదన బుధన ఎత్తుకోవట్లేదు.
అదే
మీలాంటి వాళ్ళు ఎత్తుకుంటారు, తెలంగాణ విఠలన్న లాంటి వాళ్ళు ఎత్తుకుంటారు, పిడమర్తి రవాన్నో లేకపోతే ఇంకొక అన్నో ఇంకొక అన్నో ఎత్తుకుంటారు.
అదే
ప్రతిపక్షాలు రాజకీయ నాయకులు ఎత్తుకోవాలి.
అదే
అసలు నిజానికైతే ఇక్కడ ప్రతిపక్షము టిఆర్ఎస్, రెండో ప్రతిపక్షము ఖచ్చితంగా బీజేపీ.
అవు బీజేపీ
ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నది టీఆర్ఎస్కు, తర్వాత ఎమ్మెల్యేలు ఉన్నది అధికారంలో ఉన్నది కాంగ్రెస్.
బీజేపీ అవు కాంగ్రెస్.
ఈ ఈ రెండు పార్టీలు ఎత్తుకుంటలేవు.
ఎందుకు ఎత్తుకుంటలేమంటే మరి ఆడ
ఆ వెనకాల కిందకెళ్ళి తడిపేది వాళ్ళ వీళ్ళ మూలాలు ఆడనే ఉంటాయి కదా.
నేను చూసుకుంటున్నా కానీ
వెనకకెళ్ళి సమురు వస్తుంది కదా, పార్టీ ఫండ్ వస్తుంది, రాజకీయ అవకాశాలు వస్తాయి, డబ్బు వస్తుంది.
అదే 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 అవు
వీళ్ళు వాళ్ళలో షేర్లు పెట్టుకొని ఉంటారు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలల్లో.
అదే అదే
ఒక దొంగ ఏం చేస్తాడు, ఒక ఆడికి పోగానే ఆడ పెద్ద పూజారి ఎవడు ఉంటాడో వాడిని షేర్ చేసుకుంటాడు ఫస్ట్.
అవు
పెద్ద పూజారి అయిపోయినాక రాజకీయంగా కులంలో ఎవరికి ఎక్కువ కులం జనాభా ఉన్నారో ఆ కులంలో పెద్దోని పెట్టుకుంటాడు, తర్వాత రాజకీయ నాయకుని పెట్టుకుంటాడు, అవసరమైతే ఇలాంటి ఒక గొట్టాన్ని కూడా పెట్టుకుంటాడు.
ఇక వాళ్ళదే
ఇలాంటి గొట్టాన్ని కూడా వాళ్ళు ఇరికించుకొని ఐదు ఆరుగురు కలిసి ఆ మొత్తం వ్యవస్థను దోపిడీయానికి స్కెచ్ చేసుకుంటారు. దీన్ని డైవర్ట్ చేయడానికి గొట్టం పనిచేస్తుంది, డైవర్ట్ చేయడానికి భక్తి పనిచేస్తుంది, డైవర్ట్ చేయడానికి ఆ రాజకీయం వాడు పనిచేస్తాడు, ఆ డైవర్ట్ చేయడానికి కులం వాడు పనిచేస్తాడు.
అదే బా
ఇప్పుడు ఇక్కడ ఉప ముఖ్యమంత్రికి వాళ్ళని బిడ్డనిచ్చిర్రు, బావ అని వరుస కలిపిర్రు కదా.
అవును
ఇప్పుడు వాళ్ళ బావ వాళ్ళ బామ్మలను కాపాడుకుంటాడు.
అబ్బా
ఇక బీజేపీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కంప్లీట్గా ఇక్కడ ఉన్న వాళ్ళు తాగి పంటారన్నా, ఈడ తిట్టి చంపినా, కొట్టి చంపినా, అవమానించినా, కించపరిచినా వాళ్ళకి సోయి లేదు.
అవును అవును
ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది దైవభక్తి తప్ప ప్రజల భక్తి కాదు.
ప్రజలు
ప్రజల అభివృద్ధి కాదు, దోపిడీదారుల అభివృద్ధి. ఎందుకంటే వీళ్ళకి చందాలు ఇచ్చేటోళ్ళు కాబట్టి వాళ్ళని కాపాడే దిశగానే వాళ్ళు మాట్లాడతారు.
అవు
మన అమాయక ప్రజలు వీళ్ళ దొంగ స్టేట్మెంట్ల వెనకాల ఏ లాలూచి ఉందో గుర్తించినాడు వీళ్ళ గోషి ఊసిపోతుంది తాత.
అంతే అంటవా? జిఎస్టీ మొత్తం తెలంగాణలో ఎక్కడ వ్యాపారాలు చేసినా జిఎస్టీ మన అన్న దగ్గరికి పోతుందంట.
హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు కొంత ఎక్కువ బలపడుతున్నాయని చెప్పి డైరెక్ట్గా goods sale sales service tax అన్నిటిని ఇట్లా పీల్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఒక దొంగ నాటకం ఆడింది. ఈ తెలుగు రాష్ట్రాలలో నుంచి ఐదు వందలు వసూలు చేస్తే మనకు నూట యాభై ఇత్తాలు తాత. మన దగ్గర నుంచి పట్టుకపోయేటి ఐదు వందలు, మనకి ఇచ్చేది నూట యాభై.
నూట యాభై.
గుజరాత్ రాష్ట్రంలోకి వెళ్ళి వసూలు చేసేటి మూడు వందలు, వానికి ఇచ్చేది పన్నెండు వందలు.
అమ్మా ఇది ఎట్లా న్యాయం?
ఇది మనలోకి ఎన్నడూ అర్థం కావాలి.
ఈ లెక్కలన్నీ మరి చెప్పే మనవాడ ఇప్పుడు మీరు చెప్పినారే, ఇగో గిటోటి లెక్కలు చెప్పే మన వాళ్ళు కావాలి మరి తెలంగాణకి, లేకపోతే ఓ వేసుకొని పోతూనే ఉంటారు.
ఇది ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు, మా రాష్ట్రం నుంచి గింత పంపిస్తున్నాం మీ నిధికి, మాకేమొస్తున్నాయి రావులే అని అడుగుతాడు. తమిళనాడు స్టాలిన్ అడుగుతాడు, పినరాయి విజయన్ అడుగుతున్నాడు, దక్షిణాది రాష్ట్రాలలో మొత్తం అడుగుతారు, మా దగ్గర నుంచి సంపద వసూలు చేసుడు బరాబరే వసూలు చేస్తారు కానీ మాకు ఇచ్చుడు మీరు చక్కగా ఇత్తలేరు అని చెప్పి గోసపడతారు. చంద్రబాబు నాయుడు కూడా గల్లబట్టి అడిగేటోడే, కానీ ఆయనకు అవసరాలు ఉన్నాయి ఇప్పుడు ఆడ.
మొన్న
అది రాష్ట్రం వెనకబడి ఉన్నది కాబట్టి కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తెచ్చుకోవాలని ఆశలో ఆయన అసలు గో ఆయనతో గోసిపోయినాడు.
అదే
చంద్రబాబు నాయుడే మళ్ళీ పెద్దన్నయ్యి ఈ ప్రతిపక్షాలకు నాయకత్వం వహించాలకి ఏకు మేకై కూర్చుతాడు.
దాని టైం రావాలి, వస్తుంది దగ్గర పడ్డది.
వస్తుంది వస్తుంది. ఇప్పుడు ఆంధ్రాలో కూడా మార్వాడి వాళ్ళ పెత్తనాన్ని వాళ్ళు జీర్ణించుకుంటలేరు, కేరళలో జీర్ణించుకుంటలేరు, తమిళనాడులో జీర్ణించుకుంటలేరు, మహారాష్ట్రలో జీర్ణించుకుంటలేరు.
అదే అదే
మీకు తెలుసో లేదో ముంబై మహానగరము మహారాష్ట్రది, మహారాష్ట్రది.
అగరా
ఆ ముంబైయే మాకు కావాలన్నారు మహారా మార్వాడలో. వాళ్ళ కథ వాళ్ళ చరిత్ర చదువుతుంది, మీకు తెలుస్తుంది. మళ్ళీ ఈ నుంచి పోయి గుజరాత్ సపరేట్ రాష్ట్రం అయిందాడ మహారాష్ట్ర నుంచి.
అదే
వాళ్ళ తట్టుకోలేకనే వాళ్ళ నిలబెట్టిరు అక్కడ.
అబ్బా
వీళ్ళు బతుకు తెరువు కోసం వేరే. ఇప్పుడు నేను నీ ఇంటికి వస్తే బుక్కెడు పెట్టుమని అంటే నీ ఇంటి కూడా రేకులు వేసుకొని ఉండాలి కదా.
అవు
నీళ్ళే నేను కొంటాను, నువ్వు అడక తింటాను. మరి నిన్ను నిజాయితీగా సంపాదించినట్ట, నిన్ను మోసం చేసినట్ట సోయి ఉండాలి కదా మన తెలంగాణ ప్రజలకు.
ఉండాలి. అదే
వాడు ఒక జిలేబీ బజ్జీ బండి వేసుకొని వస్తాడు, జిలేబీ బండి వేసిండు, చాట్ బండారు వేసిండు, స్వీట్ హౌస్ వేసిండు, హోటల్ వేసిండు, తర్వాత ఆడలకు సంబంధించిన వస్తువులు వేసిండు, బోళ్ళు బోకెలు వేసిండు, ఇనుప సామాన్ వేసిండు, ప్లైవుడ్ షాపులు వేసిండు.
అవు అవు అన్నీ అన్నీ
ఒరి అవ్వా, ఒక్కటి రెండు మూడు పోతాయి. అన్ని వాని చేతులకే పోయినాక ఇక్కడ వ్యాపారులు ఏం గడివి కాలే.
అదే వచ్చింది.
వాళ్ళకు కూడా లోపల ఉంటుంది కానీ వాళ్ళకి సాత కాదు పోరాటం చేయడం. అందుకే కడుపు నిండినోడే కడుపు ఎండినోడి తరపున పోరాటం చేయాలి. తెలివి కల్లోడు ప్రశ్నించేటోడే ప్రశ్నిస్తాడు.
అదే
వాడు ఏం చేస్తాడు, పని చేసుకుంటే బతుకుతా, దుకాణం తీసుకుంటే బతుకుతా అనే దుకాణం వాళ్ళు అలానే పడేస్తారు. ఇప్పుడిప్పుడు కొంతమంది వ్యాపారవేత్తలు అరే పలానోడు వచ్చినాకనే మాకు మా గుడ్డ కింది గుడ్డ పోయిందిరా అని వాళ్ళకి ఇప్పుడు సోయ వస్తుంది.
ఇప్పుడు సో వస్తుంది.
అందుకే మేము మార్వాడి సోదరులను మేము కుల నిర్మూలన, మూఢనమ్మకాల నిర్మూలన కోలేటోళ్ళం కాబట్టి మాకేం వాళ్ళ శత్రువులు కాదు.
అదే అదే అదే
మేమేమంటామంటే బతకడానికి వచ్చిన మీరు బతకండి, ఇక్కడి బతుకు తెరువును కొల్లగొట్టకండి
బతకండి. బా, ఎంత మంచి మాట. అంటే ఇంత మంచిగా చెప్పినా నిన్ను ఇంకేమన్నా అంటారు మళ్ళా.
అంటారు. ఓ వీడు వీడు దేవుని నమ్మనోడు నాస్తికుడు మమ్మల్ని అంటాడు అంటాడు, మళ్ళీ నాకు తోక పెడుతున్నాడు, ఆ అర్బన్ నక్సలైట్ అంటాడు, లేకపోతే వీడు సిలువేస్తాడు, లేకపోతే పాకిస్తాన్ వాడు.
అర్బన్ నక్సలైట్ అంటారు,
ఎందుకంటే వీళ్ళకు నోరు కాదు, అది అది నోరు కాదు వాళ్ళది ముడ్డి గబ్బే ఉంటుంది తప్ప ఆహారంగానే వస్తుంది.
జవాబు లేదు. అబ్బో, ఏది పోయినా అనగానే వచ్చేదా? అవును, అది కూడా కాదు.
కాబట్టి వానికి దిమాగ్ కూడా ఉండదు, ఇక్కడ పెండే ఉంటుంది.
అదే
కాబట్టి ఇప్పుడు మార్వాడీలు ఇమీడియట్గా ఇప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు చేసిన తప్పును వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకొని ఇక మీదట కొత్తగా వ్యాపారాలు పెట్టకుండా ఉన్న వాటిల్లో ఎక్కడైనా స్థానికులకు భూమి మీద హక్కు ఉంటుంది, ఈ పర్యావరణం మీద హక్కు ఉంటుంది, వనరుల మీద హక్కు ఉంటుంది, బతుకు తెరువు మీద అవకాశం ఉండాలి.
చెప్పండి. అవు
ఇప్పుడు బీహార్ వాడు వస్తాడు ఇడికి, వాడిని వెళ్ళిపో అంటానమా?
అవును అంటున్నాం, పని చేస్తున్నారు.
వాడు పని చేసుకొని బతాడు కదా, చేస్తారా లేదా?
అవు
కేరళ వాడు వస్తాడు, ఇక్కడ స్కూళ్ళలో చదువు చెప్తాడు, వాడిని గో అంటానమా?
ఆన్లే.
తమిళనాడు వస్తాడు, ఇడ్లీ సాంబార్ పెట్టుకుంటాడు, గో అంటానమా?
అవు అవు
ఇక్కడోడు ఎవడైతే మన బతుకులను చిన్నాభిన్నం చేస్తున్నాడో వాని మీద వ్యతిరేకంగా ఉన్నారు ప్రజలు.
అదే.
కాబట్టి ఇమ్మీడియట్లీగా మీరు మీ మగపిల్లలకు ఇక్కడున్న ఆడపిల్లలను ఎవరైనా మెచ్చితే వాళ్ళని పెళ్లి చేసుకొని కలిసిపోర్రి, మీ బిడ్డలను ఇక్కడ వాళ్ళకి ఇచ్చి పెళ్లిళ్ళు చేయర్రి. అంత పెద్ద చిరంజీవులు అంటోడే రామ్ చరణ్కు ఇక్కడున్న రెడ్డల పిల్లని చేసుకున్నా చేసుకోలేదా?
అవు అవును
అంత పెద్ద ఎన్టీఆర్ఏ ఇక్కడున్న పిల్లని చేసుకున్నా చేసుకోలేదా?
చేసుకున్నా.
ముస్లిం వాడు వీడికి పొట్ట చేత పట్టుకొని వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకొని ఇక్కడ పేగు బంధం పెట్టుకునే వాడు వాడు బతికి పట్టకడతాడు.
అవు అవు
మొత్తం వాని వేషం ఏమంటే వాడిని ఎలగొట్టేటోళ్ళు.
అవును అంతే.
బ్రిటిష్ వాడు కూడా వీడికి వచ్చి వెళ్ళిపోంగా వెళ్ళిపోంగా కూడా వానికి రెండు మూడు పార్లమెంటు సభ్యత్వాలను ఇచ్చింది భారత ప్రభుత్వం. రాజ్యాంగంలో బ్రిటిష్ ప్రతినిధిని కూడా పెట్టాలని రాష్ట్రపతికి అధికారాన్ని ఇచ్చింది. ఇక్కడ మిగిలిపోయిన బ్రిటిష్ వాళ్ళ గొంతు కూడా వినిపించడానికి భారత రాజ్యాంగం హక్కునిచ్చింది.
ఈ ముచ్చట అంతా తెలుస్తాడవా?
ఏ ఈలేని సూత్రా తాత, ఈ జనాలకు ఎమోషన్ కావాలి, వానికేమో డైవర్ట్ చేసుడు కావాలి. ఉన్న విషయాన్ని ఉన్నదిగా ఉన్నట్టుగా మాట్లాడితే లోక విరోధి.
అది ఎందుకంటే ఇంత విశ్లేషణ, ఇంత మంచి ముచ్చట, మనిషి ఎట్లా బతకాలి, ఎట్లా జీవించాలి, ఎట్లుంటుంది, రాజ్యం అంటే ఏంది, వ్యవస్థ అంటే ఏంది అనే విశ్లేషణ ఇంత ముద్దుగా చెప్పినాక ఎక్కడ ఏ మనిషికైనా లొల్లి ఉందా ఇది పాటిస్తే? లేదు. అయినా ఇట్లా వంటి వాళ్ళు మాట్లాడితే వీళ్ళ మీద నిందలేసుడు.
ఇప్పుడు రేపు బతుకమ్మ ఆడతారు తాత, నువ్వు నువ్వు పడుసుకున్నప్పటి నుంచి పిల్లగాని కంచెలు చూస్తున్నావు. బతుకమ్మ కాడ ఎక్కడన్నా డీజే సౌండ్ విన్నావా నువ్వు?
లేదు లేదు, ఒంగుడు
ఏమన్నా కర్రలతో కోలాటాలు విన్నావా? దాండి ఆటలు ఉంటాయి ఎక్కడన్నా?
లేదు.
ఓన్లీ చేతులతో సప్పట్లు ఆడుకునే ఆట. సప్పట్లు పోయినాయి ఐదు నిమిషాలు ఆవిడతోటే డీజే పెట్టి ఆ గుజరాతోడి మార్వాడి దాండి ఆడి ఆడిస్తాడు మన ఆడలతోటి, మన ఆడలతోటి.
వా
మన ఆడోళ్ళ తెలుసుకున్న రాజు దాండియా గోబ్యాక్ అంటారు కదా, తెలుసుకుంటే అరే మనం సప్పట్లతో ఆడుకునే ఆట పోయి వీరు డీజే డిస్కో డ్యాన్స్లకి ఎందుకు వచ్చినామని సోయి వచ్చిన రోజు ఆ సంస్కృతి, ఇప్పుడు మన సంస్కృతి మీద దాడి చేయడానికి వ్యతిరేకిస్తున్నాం.
తెలుసుకుంటే అది అదే
మన పొట్ట కొట్టినా ఏమంటలేం, మన భాష నేర్చుకోరు వాడి ఇక్కడికి వచ్చి.
అదే పది పది గో ఉన్నాయి మొత్తం పదివేల గో ఉన్నాయి అన్నాడు.
అంటే నువ్వు గోవులను చాస్తావు తప్ప ఈడ ఉన్న నిరుద్యోగులను చాదవురా దొంగ నా కొడక నువ్వు.
ఓ
నువ్వు గోవుల రక్షకుడివి తప్ప మా పేదల రక్షకుడివి కాదు.
అబ్బా
మా సంపదను జిఎస్టీ కట్టకుండా మా ప్రభుత్వానికి మోడీ సాబును మోసం చేస్తున్న దొంగవు నువ్వు, మోడీని మోసం చేస్తున్నావు జిఎస్టీలు కట్టక, మా రాష్ట్ర ప్రభుత్వానికి ట్యాక్సీలు కట్టక, మా కిరణ్ కుమార్ రెడ్డి నుంచి మొదలుకుంటే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి దాకా, కేసీఆర్ నుంచి మొదలుకుంటే అంతకుముందున్న చంద్రబాబు నాయుడు దాకా వీళ్ళందరిని పిచ్చి బాడుకోవాలని చేసి మీరు రింగాడిపిస్తా ఉన్నారు.
మోడీనే అబ్బా మోసం బా
పాపం వీళ్ళు ఏదో తీ బతకచ్చిర్రు, వీళ్ళకు పదివేలు ఓట్లున్నాయి, వీళ్ళ పెద్ద మనిషిని పట్టుకుంటే పదివేలు ఓట్లు మాకే పడతాయని మా వాళ్ళు అందరూ గుమ్ములు ఉన్నారు.
అంతే.
కానీ ఇప్పుడు మాకు నువ్వు ఓటేసేది లేదు, పీకేది లేదు. ఒక్కొక్క స్వతంత్ర వ్యక్తి ఓపెన్ అవుతా ఉంటారు. రేవంత్ రెడ్డి గారు ఊరుకుంటారా? అరే ఇది పదివేల ఓట్లు కాదురా భయ్, మా దగ్గర యాభై వేల మంది ఉపాధి కోల్పోయిర్రు. ఇప్పుడు మార్వాడీల పెత్తనాన్ని నేను అంగీకరిస్తే మా వడ్లోళ్ళు మా కోటయ్యరు, మా శాలోళ్ళు మా కోటయ్యరు, మా కుమ్మరోళ్ళు మా కోటయ్యరు, మా కౌంటోళ్ళు మాకు పార్టీ ఫండ్ ఇయ్యరు. మాకు ఇప్పుడు ఈ దొంగలను దోపిడీ అంటే జిఎస్టీ కట్టని దొంగలు, దొంగ దొంగతనం అందరూ.
అదే అదే మళ్ళీ అందరినీ కాదు.
అరే మంచోనికి అలయ్ బలైతమే. ఇప్పుడు బట్టి అన్న భార్య ఉన్నది, వదినమ్మ అని పిలుస్తాం, అమ్మతో సమానం ఆమె.
ఆవు ఆవు వాస్తవం. మంచిని మంచి చెడు చెడునే అంతే.
చెరువు. అందుకే ఇప్పుడు ఏమంటాం, నిజాయితీగా జిఎస్టీలు కట్టండి, రూపాయి నోట్లు కాకుండా అందరూ మోడీకి ప్రభుత్వానికి పైసలు కట్టండి, మోడీ ద్రోహులు కావద్దు మీరు.
కట్టాలి. అవు
ఇక్కడ వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకోర్రి, ఇక్కడ వాళ్ళ పిల్లలను మీరు చేసుకోర్రి, ఇక్కడ వాళ్ళకు పనులు ఇవ్వండి, నిజాయితీగా బతకండి, ఇక్కడ వాళ్ళను బతకనియండి. ఇంకోని పొట్ట కొట్టి నువ్వు బతుకుతా అంటే బిడ్డ నీ ముడ్డి పొక్క సాపి చేసి ఎల్లబోదు ఎంగేటోడు ఇంకోటి పుట్టుకొస్తాడు. మీ ఓన్లీ వాయిస్ అయితం కావచ్చు, నీ వల్ల బాధపడ్డోడు నిన్ను తన్నాలని చూస్తాడు కదా.
అవు అవు కడుపులో మాడి బాధ అయినోడు ఊకుంటాడా? రగిలితే అవు అవు
ఆడా విఠలని చెప్పిండు కదా, పిడమర్తి రవాణా చెప్పిండు, పృథ్వీరాజ్ అని చెప్పిండు, తెలంగాణ శ్యామని చెప్పిండు. ఆడొచ్చి మా నాలుగు షాపులను బొందబెట్టిండే, నా బిడ్డ పెళ్లి కాలేదు, నా చదువులు కాలేదు, నేను నలభై వేలు పెట్టుకున్న, ఈ మూడు లక్షలు పెట్టుకున్న జాగ పోయింది, ఇరవై వేలు పెట్టుకున్న రూమ్ పోయింది, నా బతుక ఆగమైంది అన్నాక వాడు ఎందుకు ఊరుకుంటాడు?
అవు ఊకోడు. కడుపులో అమ్మ అంటే ఎవడైనా ఫోర్కాస్ బయటికి వెళ్తుంది, పొయ్యిలో కాదు బయటికి వెళ్తుంది అది.
అయితే వీడు ఏం చేస్తాడంటే, ఎవడైనా ఒక ప్రాంతం నుంచి కొత్త ప్రాంతానికి పోయినప్పుడు ఆ ప్రాంతాన్ని వాడు ప్రేమించడు, ఆ ప్రాంతంతో కలిసిపోడు.
అదే అదే
ఏం చేస్తాడంటే, మనం మాట్లాడుకున్నాం, వాడు ఏం చేస్తాడంటే అక్కడ అక్కడి బలహీనతలేమిటి, ఇద్దరు దగ్గర మాట్లాడుకున్నాం రారాదు ఏమైంది.
అన్నా అయిపోతుంది. కానీ క్లోజ్ చేసి
కాబట్టి తెలంగాణకు వచ్చిన మార్వాడీలను, తెలంగాణకు వచ్చినటువంటి బెంగళూరు బేకరీ వాళ్ళని, తెలంగాణకు వచ్చిన రాజస్థాన్ స్వీట్ హౌస్ వాళ్ళని, తెలంగాణకు వచ్చినటువంటి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ఎవరినైనా ఒక మూఢనమ్మకాల నిర్మూలన సంఘము శాస్త్రీయ సమాజాన్ని కోరుకునే వ్యక్తిగా నా విన్నపం ఏంటంటే, మీరు ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతాన్ని గౌరవించండి, అక్కడి చరిత్రని, నాగరికతను, వారసత్వాన్ని గౌరవించండి, అక్కడి మానవ సంబంధాలను పెంచుకోండి.
అదే
మీ ప్రాంతం యొక్క భక్తిని ఆ ప్రాంతం మీద రుద్ది, ఇక్కడ ప్రకృతి దేవతలు ఉంటారు, పల్లె దేవతలు ఉంటారు, వీటిని తీసేసి ఎల్లమ్మను పోషమ్మను తీసేసి వాడు వేరే దేవతగా మార్చేస్తా ఉన్నాడు.
అవు అవును
ఇక్కడికి వచ్చినటువంటి వేరే ప్రాంతం వాడు అక్కడ ఒక గుడి మీద ఫోకస్ చేస్తాడు రాజకీయాన్ని, భక్తిని ఫోకస్ చేస్తాడు రాజకీయాన్ని.
అవు అవు అదే
ఆ రాజకీయ పౌరునికి పైసలు సంపాదించిస్తూ వాని నోరు మూస్తా ఉన్నాడు.
అవు
కాబట్టి ప్రజల్లో కల్వని వాళ్ళని ఖచ్చితంగా తన్ని తరిమేస్తారు. పాలల్లో నీళ్లు పోతే కలుతాయా కలవయా?
అవు కలుస్తాయి.
కలుతాయి. దాన్ని టెస్ట్ చేస్తేనే ఎన్ని పాలు అనేది తెలుస్తుంది. కానీ అదే పాలల్లో కిరోసిన్ పోతే కలుతుందా?
ఎన్ని పాలు ఎన్ని నీళ్ళు మొత్తం పగిలిపోయి ఎక్కడిదక్కడ అవుతుంది.
అట్లనే ఇప్పుడు వీళ్ళు కిరోసిన్ లెక్క అన్నమాట.
ఆహా అమ్మో అవు
పాలల్లో నీళ్లు పోతే కలిసిపోతాం, కానీ కిరోసిన్ పోతే కలుతుందా?
కలవదు.
ఆయిల్ కంటెంట్ వాటర్ కంటెంట్ కలవది.
అది
కాబట్టి ఇక్కడికి ఏ రాష్ట్రం కూడా ఎవడొచ్చినా హ్యాపీగా బతకొచ్చు.
అది
ఇప్పుడు అమెరికానే పిలుస్తా ఉన్నాం, ఇన్వెస్ట్మెంట్ చేయమని మన సార్ పిలుతానా లేదా?
అవును రేవంత్ రెడ్డి పిలుస్తాను.
రెడ్డి సార్ రేవంత్ రెడ్డి పిలుతానా లేదా? వేరే దేశం వాళ్ళు అందరూ వేరే ఆంధ్ర రాష్ట్రం అని కూడా వచ్చి ఇక్కడ కంపెనీ పెట్టమంటానా లేదా?
అవును
మనల్ని పాలించి మోసం చేసిన ఇంగ్లాండ్ వాడు కూడా వచ్చి ఇక్కడ కంపెనీ పెట్టమంటానా లేదా?
అవు
జపాన్ వాడిని కూడా నీ కంపెనీలో పెట్టరా అని అంటానా లేదా?
అవును
మరి వీనెందుకు పెట్టు మనం మార్వాడని? నీ కంపెనీ పెట్టురా, నీ షాప్ పెట్టు, నీ దుకాణం పెట్టు, నిజాయితీగా ట్యాక్సీ కట్టు, అలా ఇక్కడ కిరాయి కట్టు, ఇక్కడ భూమి నువ్వు ఆక్రమించకు.
అది
బ్రిటిష్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఫస్ట్ వాడి వస్తువులు అమ్ముకోవడానికి వచ్చి మన రాజుల దగ్గరికి, తర్వాత ఆ వస్తువులు పెట్టుకోవడానికి గోదాం కట్టుకోవాలని జాగా కట్టుకున్నాడు, గోదాం కట్టుకున్నాడు. ఆ గోదాంకు రక్షణగా పోలీసులను పెట్టుకున్నాడు. ఆ తర్వాత తుపాకులను తెచ్చుకున్నాడు.
అగో
ఆ తర్వాత ఇక్కడ సంపదను తీసుకున్నాడు. ఇక్కడే వస్తువు తయారు చేసి ఇక్కడనే అమ్మిండు. ఆ తర్వాత ఇక్కడ రాజులు ఐక్యతను విచ్ఛిన్నం చేసి రాజ్యాధికారం గుంజుకున్నాడు. రేపటి రోజున ఈ వ్యవహారం కూడా అదే జరుగుతుంది.
రేపు మా వంద శాతం నాకు నేను అనుకునేది అయితే రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదులో ఇదే జరుగుతుంది అని అయితే నాకు కళ పడ్డది. తెల్లారుజామున మూడున్నరకు పడుతుంది కళ పాడుగా నాకు ఎందుకు తెల్లారు
అది తెల్లారగట్ల అయ్యే కళ నిజమవుతుంది అంటారుగా, తెల్లారగట్ల అయ్యే కళ నిలబడుతుంది నిజమవుతుంది.
ఎందుకంటే ఆ కళను నిన్ను అడుగుతున్నా మనవాడ కోప్పడకు.
ఇక్కడ ఇక్కడ ఏం చేస్తారంటే తాత, ఏ రాజ్యం కూడా ఇక్కడ రాజ్యాన్ని ఆక్రమించాలనుకుంటాడో ఫస్ట్ వాని తొత్తులు ఇక్కడికి పంపించిండు, ఈ దుకాణాలన్నీ వాడు పెట్టిండు. ఇక్కడ పైసలు ఓట్లు పంచాలంటే నీకిస్తే నాకిస్తే దొరికిపోతాం కాబట్టి వెనకకెళ్ళి ఆని మార్వాడని షాపులకు వెళ్ళి, అంటే మార్వాడని కాదు వాని మనిషి షాపులకు వెళ్ళి నీ ఇంట్లోకి పైసలు వస్తాయి.
అమ్మా
మనల్ని నమ్మరు ఇటు పైసలు పంచడానికి.
ఇటువంటి దారి ఉంది.
ఓ బొచ్చడు కథలు, ఈ కుట్రలన్నీ ప్రజలు ఇప్పుడిప్పుడే ఆలోచించడం మొదలుపెట్టిర్రు. ప్రతి చోట వాడిని రెండో తరగతి పౌరులు లెక్క చూసి మొదలు పెడతారు. ఇప్పటిదాకా ఏం సేటు గారు బాగున్నారా అంటారు.
అవును
నువ్వు ఏమన్నా చూడు, రూపాయి వడ్డీ ఉంటుంది, రెండు రూపాయల వడ్డీ ఉంటుంది, కానీ తాత ఐదు రూపాయల వడ్డీ చూసినావు నువ్వు?
ఐదు రూపాయలు అంటే ఇక తెచ్చుకుంటే తెచ్చుకోకుంటే
ఇప్పుడు నువ్వు ఏడన్నా ఓ గలీలా వాడు నీ బంగారం పెట్టుకుంటాడు, నీ భూమి కాగితాలు పెట్టుకుంటాడు, ఐదు రూపాయల వడ్డీ ఇస్తాడు.
అదే ఉంది కథ.
ఆత్మహత్య చేసే సావులు వెనకాల ఇళ్ళ కొడుకులు దొంగన కొడుకులే ఉంటారు. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తా ఉంటాయి.
అదే అదే
అప్పుడు ఒక సావు జరిగితే దీనికి కారణం ఏందని పది రకాలుగా ఆలోచిస్తాం కదా. ఇప్పుడు ప్రతి సందర్భంలో ఈ వేరే ప్రాంతం నుంచి వచ్చిన, ఇప్పుడు ఎక్కడ బాంబు వెళ్ళినా హైదరాబాద్లో దీనికి సంబంధించిన కూడా నూడాన్ సూత్రా లేదా,
ఏడ బాంబేరిని.
ఇది కూడా నూడాన్ సూత్ర చూడ అనుమానం అనుమానం అయితే అట్లేదు వస్తుంది కదా.
అవును అవు
ఇప్పుడు రేపు మతం పేరుతో ఎక్కడ చిచ్చు జరిగినా ఆడికి పైసల మూల్యలతోటి వీడు వచ్చినట్టు ఉంటాడు.
అది
ఇది ఇది రా రేపు రానున్న రోజులలో ఇక ఇక ఇప్పుడు పుండు పుట్టింది, ఇక మందు గవర్నమెంట్ వాళ్ళని కంట్రోల్ చేసుడో వాళ్ళకు వాళ్ళు. ఇప్పుడు అమెరికాకు పోయినప్పుడు బ్లాక్స్ వైరు, వైట్స్ వైరు, నల్ల జాతులు వైరు, తెల్లగా ఎర్రగా ఉండేటోళ్ళు వైరు.
ఆహా ఆహా
ఆడికి పోయినాక విపరీతమైన దాడులు జరిగినాయి.
ఆహా
ఇప్పటికీ వివక్ష జరుగుతూ ఉన్నది. మనం బరాక్ ఒబామా నల్ల జాతి వాడు ప్రెసిడెంట్ అయింది అనుకున్నాం కదా, అవునా?
అవు అవును.
అప్పుడే బుకర్ టీ వాషింగ్టన్ అయిందని అనుకున్నాం కదా. ఆ పోరాటం లాగానే హైదరాబాద్లో రేపు మరో పెద్ద పోరాటం రాబోతున్నది.
ఇప్పుడు వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నిరుద్యోగులు తుక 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 ఉడుకుతున్నారు. పదేళ్ళు పాలించినటువంటి కేసీఆర్ నీళ్ళ మీద, కరెంటు మీద, భూముల మీద, జాగల మీద దృష్టి పెట్టి ఉద్యోగాల మీద దృష్టి పెట్టలే, ఇండ్లు పంచకాడ దృష్టి పెట్టలే, రోడ్లు వేసిండు, కొన్ని కొన్ని పనులు చేసిండు, ఇంకా విద్య మీద దృష్టి పెట్టలే.
ఆహా
విద్య, నిరుద్యోగం, ఇండ్ల మీద దృష్టి పెట్టలే కాబట్టి ఒక దెబ్బ కొడితే పోయి పన్నాడు, అలా ఫామ్ హౌస్లో పన్నాడు. ఇవన్నిటిని బేస్ చేసుకొని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
ఈ ఇళ్ళల్లో వేస్తుంది.
ఇప్పుడు నిరుద్యోగులైన వాళ్ళందరూ మా ఉపాధి ఎవడు దొబ్బుతాండు, మా అవకాశాలు ఎవడు దోసుకుంటాండు, అసలు మా సంపద ఎటు పోతుందని ఇట్లా తుక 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 ఉడుకుతారు. ఆల్రెడీ అమిత్ షా మొత్తం నక్సలైట్ను మొత్తం తుడిచేస్తా అంటాడు కదా.
అవు
ఇక నక్సలైట్లు తుపాకీ పట్టే నక్సలైట్లు కాదు, ఈడ పెన్ను పట్టే నక్సలైట్లు, మైకు పట్టే నక్సలైట్లు, గొంతు విప్పే నక్సలైట్లు, ఎదిరించి ప్రశ్నించే నక్సలైట్లు, రాజ్యాంగబద్ధంగా చట్టంతో ఎదుటోని ఇరికిచ్చి తొక్కే నక్సలైట్లు పుట్టుకొస్తారు ఇప్పుడు. ఇక ఇప్పుడు పుట్టుకొస్తారు.
ఇప్పుడు
ఇక దీన్ని ఎవడు ఆపలేడుగా. ఇది పెద్ద విప్లవం కాకముందే మార్వాడలన్నా మార్చుకోవాలి, లేకపోతే ప్రభుత్వం అన్న దాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఆల్రెడీ బీజేపీ క్లియర్గా డిక్లరేషన్ ఇచ్చింది, మాకు దేవుణ్ణి కాపాడే మార్వాడీలే మాకు ముఖ్యము, వీళ్ళంతా పాన్ పరాగాళ్ళు, తాగి పండేటోళ్ళు, వీళ్ళంతా దొంగలు, తెలంగాణ వాళ్ళంతా పనికిరాని వాళ్ళు అని బీజేపీ చెప్పేసింది.
బీజేపీ చెప్పింది, చెప్పేది ఒకటి, ప్రభుత్వం ఉంది చెప్పేది, గవర్నమెంట్
ప్రతిపక్షం టీఆర్ఎస్ కూడా ఉంది,
ఉంది, ఈ ఇద్దరు పార్టీలు అవుతున్నాయి.
ఇవి రెండు ఉన్నాయి. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్న ఉప ముఖ్యమంత్రి మా బావ అని వాడు కలుపుకున్నాడు ఆల్రెడీ.
ఆయన కూడా కలిసిండు.
ఆయన పాప కలిపింది. కానీ ఇప్పుడు మరి ఉప ముఖ్యమంత్రి కంటే వాళ్ళ బిడ్డని ఇచ్చారు, ఓకే, మొత్తం ఎంతమందిని పెళ్లి చేశారు ఇవి లెక్క కావాలిగా.
అవును, ఇది కూడా కావాలి, లెక్క కావాలి. ఇక ఊరుకుంటారు, లెక్కలు వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా?
లెక్క మేము ఊరుకుంటామా?
అది వచ్చింది.
మేము మేము అర్హులమైన వాళ్ళకి వేయమని అంటాం.
ఉద్యోగాలు రాకున్నా కానీ లెక్కలు అయితే వచ్చినాయి మీకు.
లెక్కలు వచ్చినాయి.
ఓకే
ఇది చాలా పెద్ద సాంస్కృతిక పోరాటంగా మారుతుంది. బ్రిటిష్ వాళ్ళ పాలసీ పాటించి వీళ్ళు మనల్ని దోపిడీ చేస్తే మాత్రం వీళ్ళని కూడా తన్ని తరిమే రోజు వస్తారు.
ఓకే, చూస్తురు కదా, ఈ ముచ్చట వినాలంటే ప్యాక్ అయిపోతాయి. ఎందుకంటే అది మనిషి అనేటోనికి అర్థమవుతుంది. మళ్ళీ నేను కూడా చెప్తున్నా తెలుగులా, ఎందుకంటే ఊరు తాతను కాబట్టి చెప్తున్నా. మరో ఉద్యమం కొత్తగా అంతా మైకు పట్టేటోళ్ళు కావచ్చు, పెన్నులు పట్టేటోళ్ళు కావచ్చు, కడుపులో గాలినోళ్ళు కావచ్చు, మరో ఇప్పుడు అందరూ బడగాల్చి మీద వేస్తారు కానీ అర్బన్ నక్సలైట్లు, తీవ్రవాదులు వాళ్ళు వీళ్ళు అంటారుగా, వాళ్ళతో పని లేదు. ఈయన్నే పుడతారట తెలంగాణలో, ఎందుకంటే తాయి ఉట్టబోస్తురా అని అన్నారుగా, ముద్రేసురుగా. మరి రేపు రేపు పుట్టబోతురట. ఇక అది కూడా మన తెలంగాణలో మా పోలీస్ సార్లకు కూడా పనే పడతాటుంది ఎక్కువ. ఎందుకంటే మీరు చేసే పనికి వాళ్ళు ఇప్పుడు వీడాడు కొట్లాడగా నడువనికి వచ్చింది బదనం అన్నట్టు. ఇప్పుడు మా పోలీసు సార్లు ఎంత కావాలను మిమ్మల్ని కంట్రోల్ చేయక మమ్మల్ని.
అలా ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళ పోలీసు బాసులను వీళ్ళని దించుకున్నారు ఆల్రెడీ.
ఆహా
కమిషనర్ రేట్లో, ఐజీ డిఐజీ రేంజ్లో, జిల్లా ఎస్పీల రూపంలో, కలెక్టర్ల రూపంలో వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ ఉత్తర భారతదేశంలో ఐఏఎస్ ఐపీఎస్ అయిన వాళ్ళందరినీ వాళ్ళని కాపాడుకోవడం కోసం ఉన్నత స్థాయి అధికారులు వాళ్ళు వచ్చేసి ఆల్రెడీ.
ఆహా ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఆపుతోళ్ళు మనల్ని ఇప్పుడు ఆగురు ఆగురు అంటే మా వాళ్ళే
నిన్ను కొట్టేటోడు, నిన్ను దండేటోడు constable, home guard, A S I, S I దాకానే మనోళ్ళు ఉంటారు.
అంతే
ఆ తర్వాత ఎస్పీలు, కమిషనర్లు మళ్ళీ వాళ్ళే ఉంటారు.
మొత్తం మీద.
ఇది అంతుంటే తాత నువ్వు పని చేయి, నువ్వు పట్నంకి వచ్చినావు, ప్రతి ఓని నోట్లో మైకు పెట్టు, ఎవని కడుపులో ఏమున్నదో మొత్తం దిగి బయటికి ముట్లో పెట్టు.
అబ్బా పెడతాం.
ప్రతిపక్షం వాళ్ళు వాళ్ళతో మాట్లాడి ఇలా మా వాళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది, నచ్చనోడు అరే ఇడు దేవుణ్ణి నమ్ముడు ఓటు ఈ నోటి మాట్లాడితే వాడు ఇంకో దానికి లింక్ పెడతావు, తలకాయ లేని మనుషులు ఉంటారు కదా.
అవునవును
కాబట్టి ఎవడైతే మాట్లాడాలో వాని దగ్గర పోయి కూర్చో. ఓకేనా తాత?
ఓకే అయ్యా నా మనవడా, నువ్వు మంచి మాట చెప్పినావు.
రైట్,
ఇటువంటి మాటలు ఈ రాష్ట్రంలో కరువు అయిపోయినాయి. ఓ యాన్నో ఒకరు మాట్లాడుతూనే నిందలేస్తురు, కప్పి పెడుతురు. కప్పి పెడితే బొంతల సూది కడితే మూతేసి కుచ్చుతుంది.
కూర్చునే.
అది అది కుచ్చే టైం కుచ్చుతుంది, చూస్తూనే ఉండండి. ఇక మీ తలవారు తాత ముచ్చట్లు ఎందుకంటే జర్ర మా పోలీస్ సార్లు జర్ర మమ్మల్ని ఇచ్చి అంటారు కాబట్టి అందుకనే డబ్బును ఆపుతున్నా, చూస్తూనే ఉండండి మీ తలవారు తాత టీవీ.